హ్మ్.
అసలు ఫస్ట్ మీరు అడగాలమ్మా డిపార్ట్మెంట్ వాళ్ళని, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, వీడి వెనకాల ఎవరున్నారు, ఏ పెద్ద తలకాయ ఉంది, ఏ పార్టీ వాడు ఉన్నాడు అని మీరు అడగాలి. మీడియా వాళ్ళు వెళ్ళి క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే main pillar media, fourth pillar అంటారు. నా దృష్టిలో ఫోర్త్ పిల్లర్ కూడా కాదు, ప్రధానమైనటువంటి పిల్లరే మీడియా. ఆ మీడియా కూడా క్వశ్చన్ చేయకపోతే ఎలాగమ్మా? 24 గంటలు ఇవే న్యూస్లా. ఓపెన్ గా చెప్పాలంటే నిజంగా ఆ వర్షినికి వాడితో అంత ఇదిగా ఉంటే ఎళ్ళమను, వాళ్ళిద్దరిని కట్టకట్టుకుని చావమను. మానసిక స్థితి సరిగ్గా లేని పిల్ల, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, వినలేదు ఎవరు. చివరికి ఏది జరగకూడదని అనుకున్నానో అదే జరుగుతోంది. నిన్న బిగ్ టీవీలో కూడా నేను ఇంటర్వ్యూ ఇచ్చా. ఆ పాప స్థితి, మానసిక స్థితి బాగలేదు, తను తనంతట తాను మళ్ళీ వెళ్ళినా తప్పు వాడిదే అవుతుంది అని చెప్పా. వాళ్ళ ఫ్యామిలీలో అనేక సమస్యలు ఉంటాయమ్మా, వీడెవడు సాల్వ్ చేయటానికి?
హ్మ్.
ఈ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఎవరు స్నానం సాల్వ్ చేయటానికి?
అంటే
వీళ్ళ గురువు ఇదేనా నేర్పాడు, ఏ ఆడపిల్ల కనపడ్డా తాళి కట్టు అని.
హ్మ్.
నువ్వు అసలు తాళి ఎలా కట్టగలిగావు? ఏ ధైర్యంతో కట్టగలిగావు? అఘోరాలు అఘోరా అఘోరా అంటున్నావు కదా, అఘోరాలకి ఎఫెక్షన్ ఉండదు. నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఎఫెక్షను? దయచేసి ప్రేక్షకులందరికీ చెప్తున్నా, వాడు పెద్ద దొంగ. అఘోరా అనే పదాన్ని ముసుగు వేసుకొని నడుస్తున్నటువంటి వ్యక్తి, వాడిని అసలు గౌరవించద్దు, వాడిని అసలు అఘోరా అని కూడా అనద్దు, వాడిని పేరు పెట్టే పిలవండి. ఈ వర్షినికి వాడిలో జెన్యూనిటీ కనపడిందంట. ఏం కనపడిందమ్మా జెన్యూనిటీ?
ఈవెన్
సనాతన ధర్మాన్ని కాపాడతా అన్నాడంట, అందుకని జెన్యూనిటీ కనపడింది. సనాతన ధర్మం ఏం కాపాడాడు?
హ్మ్.
ఏ ధర్మాన్ని కాపాడాడు? మత విద్వేషాలను రెచ్చగొట్టే మాటలు తప్పితే వీడు కాపాడిన ధర్మం ఏంటి? ఆ చిన్న పిల్లకి బ్రెయిన్ ఏమన్నా ఆలోచించే విచక్షణ జ్ఞానం కోల్పోయిందా? మెచ్యూరిటీ లెవెల్స్ లేవా అమ్మాయికి? మానసికంగా బాగలేదు. బాగలేనప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి. సరే, నీకు ఇంట్లో ఎన్ని సమస్యలైనా ఉండని, నిన్ను తల్లి కొట్టని, తండ్రి కొట్టని, సొంత అన్న హర్ష కొట్టని, విష్ణు గురించి నేను మాట్లాడట్లా, సొంత అన్న హర్ష కొట్టని, తప్పేంటి? పిల్లలు తప్పు చేస్తే కొట్టరా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు?
హ్మ్.
సమాజానికి ఏం సందేశం ఇవ్వాలని అనుకుంటున్నారు? ఇప్పటికైనా వాడు కనపడితే వాడి పళ్ళు ఊడగొట్టి తర్వాత జైల్లో పెట్టండి. మీ మీడియా వాళ్ళని రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, వీడి గురించి డిపార్ట్మెంట్లో మీరే ఇంటర్వ్యూలు తీసుకోండి. ఊళ్ళో ప్రజలందరినీ ఇంటర్వ్యూలు చేస్తున్నారు కదా, మీడియా డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు ఎందుకు ఇంటర్వ్యూలు చేయలేకపోతున్నారు? వీడి గురించి ఎందుకు క్వశ్చన్ వేయలేకపోతున్నారు?
చెప్పండి, ఒక రీజన్ ఉండాలి కదా.
అంటే గురూజీ ఇప్పుడు
చెప్పమ్మా.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటారు? మళ్ళీ వెళ్ళిపోయింది అయినా సరే తల్లిదండ్రులు తీసుకొచ్చారు, మళ్ళీ వెళ్ళిపోతాను నాకు ఆయనే కావాలి అని చెప్పి లైవ్ లో చెప్తుంది. మరి ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అంటారు? ఇక్కడే ఉంటుందా? మళ్ళీ వెళ్ళే సిచ్యువేషన్స్ ఉంటాయా?
నేను ముందరే చెప్పానమ్మా, ఆ అమ్మాయి మళ్ళీ వెళ్ళిపోయినా తప్పు వాడిదే అవుతుంది, వాడే ఇరుక్కుంటాడు. వాడికి అసలు ఏమీ లేదు అని తెలిసినప్పుడు వాడు తాళి ఎలా కట్టాడు? సరే, ఈ అమ్మాయికి బుద్ధి లేదు, వాడికి ఉండక్కర్లా? బుద్ధి అనేది వాడికి ఉండాలి కదా. వాడితో పాటు ఆ విష్ణువు కూడా మెడలో తాళి కట్టాడు. ఎంతమందికి కడతాడు వాడి తాళి? వాడి గురువు నేర్పినటువంటిది ఇదేనా? ఆ అమ్మాయిదే తప్పు అనుకుందాం, వీడికి బుద్ధి ఉండక్కర్లా? వీడికి సిగ్గుండక్కర్లా? ఆ అమ్మాయి అట్రాక్టివ్ అయ్యి వెళ్ళిపోయింది. ఏం అట్రాక్టివ్ అయింది? ఏముంది వాళ్ళు అట్రాక్టివ్ అవటానికి? ఏం మంచి చేశారు సొసైటీకి? కన్న తల్లిదండ్రులకే మంచి చేయలేని సవటవాడు నీకేం మంచి చేస్తాడు? నీకు దీక్ష ఏ విధంగా ఇస్తాడు? అసలు దీక్ష అంటే ఏంటో ఆ అమ్మాయికి తెలియదు. అఘోర మంత్రం ఒక గురువు దగ్గర దీక్ష తీసుకున్న తర్వాత ఇంకొకటి దగ్గరికి వెళ్తే ఆ మంత్రం పనిచేయదు. సరే, లవ్ చేశాను, లవ్ చేశాను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం. ఏదో ఒక ఛానల్లో లవ్ అంటే అర్థం ఏంటో తెలియలేదు, తల్లి కూతుళ్ళ సంబంధం అంటాడు. తల్లి కూతుళ్ళ సంబంధం అయితే ఇట్లా లవ్ సింబల్ పెట్టుకొని ఫోటోలు దిగుతారా అని.
ఫోటోలు.
ఆ అమ్మాయి ఇప్పుడు రివీల్ చేసింది, నేను నాకు తాళి కట్టాడు అని. సిగ్గుండక్కర్లేదా వాడికి? ఎటు వెళ్తున్నాం మనం? దానికి కవరేజ్ కోసం ఆ అమ్మాయి ఎవరితో అయినా ఉండొచ్చు, నేను మేజర్ని, మేజర్ అయితే నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించమని రాసుందా? పటాచోరు వెదవల్లాగా రోడ్డు మీద తిరగమని రాసుందా? ఆ అమ్మాయికి మానసిక స్థితి బాగలేదు. ఆవిడ ఫోన్లో ఇందాక టీవీలో మాట్లాడుతోంది, విష్ణు కొట్టాడు నన్ను అని. అర్ధరాత్రి పూట నువ్వు బయటికి వెళ్ళిపోతాను అంటే కొట్టడా? ఏ ఆడపిల్లైనా అర్ధరాత్రి నేను వెళ్ళిపోతున్నాను అంటే కొట్టరా అమ్మా?
ఎందుకు కొట్టరు?
ఇంట్లో పిల్లలు చెడు మార్గంలో వెళ్తూ ఉంటే సరిదిద్దాల్సినటువంటి బాధ్యత లేదా ఎవరికి?
ఉంది.
అంతకు ముందు దాకా విష్ణు హీరో అని చెప్పింది, ఇప్పుడు విష్ణు విలన్ అని చెప్తోంది. ఇంకొన్ని రోజులు పోతే వాళ్ళ తల్లిదండ్రులు కూడా విలన్ లాగానే చూస్తుందేమో, అంతలా మార్చేశాడు ఆ వాడు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఆ అమ్మాయికి ముందరి నుంచి చెప్తూనే ఉన్నా, మానసిక స్థితి బాగలేదు, వాడు పసరమందో ఏదో తగలబెట్టుంటాడు, దాన్ని కక్కించండి. ఆ అమ్మాయి జీవితాన్ని ఇప్పటికైనా సరే బాగు చేయండి, ఒక ఆడపిల్ల జీవితాన్ని బాగు చేయండి. చెప్పమ్మా.
అంటే ఆ అమ్మాయి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వెళ్తానని అనడంలో సందేహం ఏంటంటారు? అంటే తాళి కట్టిండు అని అనుకుంటుందా, లేకపోతే మళ్ళీ ఏదైనా చేస్తాడేమో పబ్లిసిటీ మూలంగా అట్లా ఏమన్నా అనుకొని భయపడుతుందంటారా?
ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఆ అమ్మాయికి తెలియట్లేదమ్మా.
హ్మ్.
నేను టోటల్ ఇంటర్వ్యూ చూస్తే ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఆ అమ్మాయికి తెలియట్లే. కాసేపు నెంబర్ 1 ఛానల్ వాళ్ళు నా ఇన్స్టాగ్రామ్ లో ఫోటో ఐడి తీసుకొని నాకు అప్పటికప్పుడు ఉద్యోగం ఇచ్చేశారు, అది లైవ్ లో చూపించేశారు అని చెబుతూ,
హ్మ్.
అయినా వాళ్ళు చేసింది మంచిదే అని చెబుతుంది.
హ్మ్.
అలా మంచిదే అని చెప్పినప్పుడు నువ్వు ఆ టాపిక్ లైవ్ దీంట్లో చెప్పాల్సిన అవసరం ఏముంది మీడియాలో?
అదే కదా! హ్మ్.
నీకేం చెడ్డ పని చేయలేదుగా వాళ్ళు, ఉద్యోగమేగా ఇచ్చారు. అది కూడా ఒక నెల రోజులు ఆగే రామ్మా అని చెప్పారుగా. ఇచ్చిన ఉద్యోగాన్ని కూడా కాలుతో తన్నేసుకున్నావుగా, తప్పెవరిది? అప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది? మానసిక పరిస్థితి అస్సలు బాగాలేదమ్మా అమ్మాయిది. డాక్టర్లు మందులు ఇచ్చారు, టాబ్లెట్లు వేసుకోవట్లేదు. నేను వేసుకోకపోవటం అంటే తప్పెవరిది అవుతుంది? నీదే అవుతుంది. టాబ్లెట్లు ఎందుకు వేసుకోవట్లా? హాస్పిటల్లో ఎందుకు చూపిస్తారు? బాగోకపోతేనే చూపిస్తారు. ఊరికి తీసుకెళ్ళి మామూలుగా మంచిగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుని వెళ్ళి పిచ్చి హాస్పిటల్లో వీడికి పిచ్చి ఉంది అని చెప్తే డాక్టర్ కళ్ళు మూసుకుని రాసి ఇచ్చేస్తాడా?
లేదు.
డాక్టర్ ఆలోచించడా? మాట్లాడే విధానాన్ని బట్టి అవునా కాదా అని ఆలోచించుకోలేడా డాక్టరు? అందులో చిన్న చిన్న హాస్పిటల్ అదేమన్నా గుంటూరు మానస హాస్పిటల్, మానసిక వైద్యశాల, ఎంతో పెద్ద హాస్పిటల్ అది. డాక్టర్ ఏమన్నా పిచ్చాడా?
హ్మ్.
డాక్టర్ గారు నరసింహారావు గారు అక్కడ ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మందులు రాసిస్తే మందులు వేసుకోకుండా నువ్వు హైదరాబాద్ వచ్చేసి టీవీల ముందు కూర్చొని నాకు వాడే కావాలి వాడే కావాలి అని అంటే ముందర అఘోరా అని చెప్పుకుని తిరిగేటువంటి వెధవన్నర వెధవ ఆ శ్రీనివాస్ కనుక వస్తే ముందర తన్ని వాడి పళ్ళు ఊడగొట్టండి, వాణ్ణి సపోర్ట్ చేసే వాళ్ళని కూడా బండబూతులు తిట్టండి.
హ్మ్.
ఏమ్మా ఎటు వెళ్తున్నావు? చిన్నపిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది అక్కడ. తల్లిదండ్రుల క్షోభ. ఈ వయసులో ఆ వృద్ధ దంపతులకి కావాల్సింది అదే. పైగా వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది, ముందర మీరెందుకు ఇష్టపడ్డారు, అదెందుకు చేశారు, ఇదెందుకు చేశారు, నా మానసిక స్థితి బాగుంది. నీ మానసిక స్థితి బాగుంటే ఇలా మాట్లాడరు.
హ్మ్.
ముందర ఆడు పెట్టినటువంటి పసరమందుని కక్కిస్తే ఈవిడ ఒక దారికి వస్తుంది. లేదా ఓపెన్ గా చెప్తున్నా, ఈవిడ జీవితం కూడా కైవల్యం అవుతుంది. వాడు చేసే పనులు ఒక్కటి ఒక్కటి మంచి లేదు. జనాలందరూ ఏంటో వాడు ఒక మీరు ఎలా చూస్తారో తెలియదు కానీ వాడు వింత జంతువుగా చూస్తున్నా నేనైతే. నాకు పిచ్చి కోపం వస్తుంది. సిగ్గుండక్కర్లేదా గాడిద ముండా కొడక, నువ్వు తాళి కట్టడం ఏంటి ఆడపిల్లకి? నీకు అందమే లేదు, నువ్వేం చేసుకుంటావు తాళి కట్టి? నీ గురువు నేర్పాడా ఇది? ఎవడ్రా అసలు ఆడు గురువు? బుద్ధిందా వాడికి? నువ్వు చెప్తున్నావు కదా గురువు గురువు అని, వీడికి అసలు గురువే లేడు.